ఓం సాయీశ్వరాయ నమః. ఆత్రేయాయ విద్మహే అనసూయాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. గురుభ్యో నమః. శ్రీ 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 భగవాన్ దత్తాత్రేయ దివ్య చరిత్ర. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని శ్రీ భగవానుడు ప్రతిజ్ఞ చేసి ఎన్నో పర్యాయాలు భూమి మీద అవతరించి ధర్మాన్ని ఆదుకొని సజ్జనులను రక్షిస్తూ వచ్చాడు. కాలక్రమేణా దుష్ట శిక్షణ, శత్రు సంహారాన్ని పూర్తిగా విసర్జించి దుష్ట సంస్కరణ, శత్రుత్వ పరివారాన్ని తన ధ్యేయంగా మార్చుకొని ప్రేమావతారాలుగా మారి ఎన్నోసార్లు మనందరి మధ్యలో ఒకరిగా మనలాగా భగవానుడు అవతరించాడు. అవే గురు దత్తాత్రేయ అవతారాలు. ప్రేమతత్వంతో జ్ఞానబోధ చేసి జ్ఞానదేవ కైవల్యం అన్న ఆర్యోక్తిని సార్థకం చేసి సామాన్య మానవులను కూడా దత్తప్రభువు తరింపచేశాడు. మహర్షి అత్రి పతివ్రత శిరోమణి అనసూయల ముద్దుబిడ్డ దత్తస్వామిగా ముందు అవతరించి తర్వాత తిరిగి శ్రీపాద శ్రీవల్లభులుగాను శ్రీ నరసింహ సరస్వతులుగాను భగవంతుడు అవతరించాడు. పలు విధాలుగా వివిధ విదేశీయులు భారతదేశము చేరి భారతీయులలో భాగమైపోవడంతో అనేక నూతన సమస్యలు ఉద్భవించాయి. వివిధ మతానుయాయుల మధ్య సఖ్యం లోపించి పరస్పర దూషణ హింసలతో భారతం అల్లకల్లోలం అయింది. అటువంటి సంధియుగములో మరలా ప్రేమతత్వాన్ని ఆయుధంగా ధరించి దత్తదేవుడు శ్రీ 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 మాణిక్య ప్రభువు అక్కలకోట స్వామి షిరిడీ సాయిగా భారతంలో అవతరించి జనులను కాపాడారు. ఆధునిక యుగములో విపరీత లౌకిక సాంసారిక ఇబ్బందులు పడుతూ ఆధ్యాత్మిక మార్గాల నుండి చ్యుతుడైనాడు. ఈనాటి మానవుడు అమితమైన ధనాశతో విసుగు విరామం లేని ఇంద్రియ సుఖాలతో మానవుడు పశువు కన్నా హీనమయ్యాడు. ఆధునిక యుగానికి తగ్గట్టు సత్యసాయి ప్రేమసాయిగా మళ్ళీ ఆ దత్తదేవుడే అవతరించి ఒక్క భారతాన్నే కాక యావత్తు ప్రపంచాన్ని తిరిగి ధర్మ మార్గములో నడిపిస్తున్నారు. భారతీయులనే కాక అన్ని దేశాల వారిని తమ ప్రేమతో ప్రభావితం చేసి ప్రపంచ భవిష్యత్తునే తీర్చిదిద్దుతున్నారు. అటువంటి నిత్యనూతనమైన అవతారాలను ప్రసాదించిన దైవమే దత్తాత్రేయుడు. ఆయన చరిత్ర అద్భుతం, ఆశ్చర్యం, ఆనందం. అమ్మవార్లందరూ విస్తుపోయారు. నారదుడు చెబుతున్నది హాస్యానికా లేక సత్యం పలుకుతున్నాడా అని సందిగ్ధంలో పడ్డారు. ఇది సాధ్యమా? వీలులేదు. నారదుడు పొరపడి ఉండవచ్చు అనుకున్నారు ముగ్గురమ్మలు. జగన్నాథుడైన శ్రీపతికి ప్రియురాలైన అతని హృదయాన్ని ఆక్రమించుకొని ఆయన వక్షస్థలములో చిరనివాసం ఏర్పరుచుకున్నాను. నాకన్నా వేరే పతివ్రతలుంటారా అనుకున్నది శ్రీలక్ష్మి. ఏకంగా ఆదినాథుడైన పరమేశ్వరుని దేహంతో సగభాగం నేనై ఉన్నాను. నన్ను మించిన సాధ్వీరత్నం ఉంటుందా అని గిరిజ నమ్మలేకపోయింది. సృష్టికర్త సర్వకర్త అయిన కమల సంభువుని మనసును ఆకట్టుకొని ఆయన జిహ్వాపై సదా నర్తిస్తున్నానే, నన్ను మించిన మరో ధర్మపత్ని లాలమ ఈ జగత్తులో ఉంటుందా అని శ్రీవాణి కలవరపడింది. ముగ్గురమ్మలు నిజంగా అనసూయ పతివ్రత శిరోమణే, దాంట్లో వీసమెత్తైనా సందేహం లేదు. నార్యః పతిరేకో గతిః సదా అని కీర్తించే వేదాలకు ఆమె నిదర్శనం. ఆమెకు భర్తే సాక్షాత్తు దైవం. పతి తప్ప ఇతరం ఎరగదు. పతిసేవ ధురంధరాలు. ఆమె తన తపోబలంతో అతి సంధ్యావందనాది అగ్ని కార్యాలకు అనుకూల మయ్యేటట్టు నేరుగా గంగానదినే తమ కుటీరం ప్రక్కగా ప్రవహించేటట్టు చెయ్యగలిగింది. అది మీకు తెలిసే ఉంటుంది. సుమతి భర్త ప్రాణాలను కాపాడుటానికయ్యి అనసూయాదేవి సూర్యభగవానుణ్ణి ఉదయించకుండా ఆజ్ఞాపించింది. గత్యంతరం లేక ముక్కోటి దేవతలు ఆ పతివ్రతను శరణు వేడవలసి వచ్చింది కదా. కావాలంటే మీరే వెళ్ళి ఆ అనసూయను పరీక్షించుకోండి అంటూ చక్కగా పోయాడు. కలహప్రియుడు కాదు కాదు, జగత్కళ్యాణ ప్రియుడు. మహర్షి అత్రి సాధ్వి అనసూయలు జగత్తుకే ఆదర్శనమైన దంపతులు. అన్యోన్య ఆశ్రయం అవినాభావంగా ఒకరినొకరు జన్మించారా అన్నట్టు ఉండేవారు. అత్రి సత్పురుషులలో మేటి, త్రిగుణాతీతుడు, త్రికాల బాధ్యుడు, సృష్టికర్త మానసపుత్రుడు. ఇక అనసూయామాత రూపం దాల్చిన ప్రేమ కరుణలే అసూయ అనే మాట ఆమె దరిదాపులలోకి కూడా రావటానికి వీల్లేదు. కర్దమ ప్రజాపతి దేవహుతి దంపతులకు అద్వితీయురాలైనప్పటికీ ద్వితీయతనయగా అనసూయ జన్మించింది. పాతివ్రత్యానికి మరో పేరు ఆవిడ. సీతారాములకు అరణ్యవాసములో ఆతిథ్యమిచ్చి సీతకు పతివ్రత ధర్మాలను ఉపదేశించిన సతీలాలమ ఆవిడే. దంపతులిద్దరూ సదా దేవతా ప్రీతితిథి క్రియలలో నిమగ్నమయ్యేవారు. అతిథి దేవోభవ అనే ఆర్యోక్తిని మనసా వాచ కర్మణ పాటించేవారు. గృహస్థాశ్రమానికే వన్నె తెచ్చిన దంపతులు వారు. సదా బ్రహ్మానందములో మునిగి ఉండేవారు. అట్టి పుణ్య దంపతులకు ఒక్కటే కొరత, భగవంతుడు సంతానాన్ని ఇంకా ఎందుకు ప్రసాదించలేదా అని. ఈశ్వరుని లీలలు చిత్రములు, పవిత్రములు. భగవంతుడు తానే సూత్రధారుడయ్యి నడిపించే ఈ జగన్నాటకంలోని ఘటనలకు కార్యకారణ సంబంధాన్ని కనిపెట్టడం మానవ మేధస్సుకు అసాధ్యం. ముగ్గురమ్మల అసూయతో కుతకుతలాడిపోతున్నారు. అత్త కోడలు ఆడబడుచుల మధ్య ఉండే మనస్పర్ధలను ప్రక్కకు పెట్టారు. అనసూయాదేవిని ఏ విధంగానైనా ఆవిడ పాతివ్రత్య నిష్ఠ నుండి భ్రష్టురాలను చేయాలని నిర్ణయించుకున్నారు. శ్రీబుద్ధి ప్రళయాంతికి అన్నట్టు వెంటనే తమ పతులగు త్రిమూర్తులను స్మరించారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ దేవరుల ముందు ప్రత్యక్షమైనారు. వాణి, లక్ష్మి, గిరిజలు తమకే పతివ్రత శిరోమణులు అనే ప్రఖ్యాతి ఉండాలి, కానీ కేవలం మానవశ్రీ అనసూయకు ఆ కీర్తి దక్కటం సహించలేమని నిష్కర్షగా చెప్పేశారు. ఏ విధంగానైనా అనసూయ పాతివ్రత్యాన్ని సడలించమని వేడుకున్నారు. చివరకు భర్తలను శాసించారు. ప్రభువులకు కూడా మంచి అవకాశం దొరికింది. చివరకు భర్తలను శాసించారు కూడా. ప్రభువులకు కూడా మంచి అవకాశం దొరికింది. భూమి మీద పాతివ్రత్య ప్రభావం మరోసారి వేనోళ్ల కీర్తించబడే సమయం వచ్చిందని తలిచారు. అదీకాక అనసూయ అత్రి దంపతులు సంతానానికై చిరకాలంగా ప్రార్థిస్తున్నారు. వారికి సంతానం ప్రసాదించే తరుణం కూడా ఆసన్నమైంది. త్రిమూర్తులు అనసూయ పరీక్షార్థం దివి నుండి భువికి అవతరించారు. అదే మరో దివ్య అవతార అవతరణకు అంకురార్పణమైంది. అత్రి మహర్షి తపస్సు చేసి దేవతలను మెప్పించి సంతానం పొందాలని హిమాలయాలకు బయలుదేరి వెళ్ళాడు. వెళ్లే ముందు భార్య అనసూయ అనుమతిని తీసుకున్నాడు. అతిథి సేవలో భార్యను అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరాడు. హిమాలయ పర్వతం మీద అత్రి ఘోర తపస్సులో నిమగ్నమయ్యాడు. ఇక్కడ అనసూయ కూడా తపస్సు అతిథి సేవలో లీనమైంది. ఒకనాడు అనసూయ మాధ్యందిన కార్యక్రమాలు ముగించి భోజనం చెయ్యడానికయి తయారవుతున్నది. అంతలో ముగ్గురు మహర్షులు భిక్షాం దేహి అంటూ ఆశ్రమం ముందు ప్రత్యక్షమయ్యారు. అనసూయాదేవి అతిథుల రాకతో సంతోషించి వారిని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులనిచ్చింది. తర్వాత వారిని భోజనం చెయ్యవలసిందిగా ప్రార్థించింది. అమ్మా, భోజనం చేయడానికి మాకొక నియమం ఉంది. నీవు నెరవేరుస్తానంటే మాకు అభ్యంతరమేమీ లేదు, భోజనం చేయడానికి అని ఆ మహర్షులన్నారు. అనసూయ, ఓ మహాత్ములారా, మీ నియమం ఎలాంటిదైనా నెరవేరుస్తాను, నిస్సంకోచంగా సెలవేయండి అని ప్రార్థించింది. మహర్షులు ఒకరినొకరు చూచుకొని చిన్నగా నవ్వుకున్నారు. తల్లి, మా నియమం చెప్పడానికి సంకోచిస్తున్నాము, అయినా విను. వివస్త్రగా భోజనం వడ్డించిన గృహిణి ఇంటిలోనే మేము భోజనం చెయ్యాలి. 3 రోజులకు పైగా మాకు భోజనం సమకూరలేదు. నీవు వివస్త్రగా భోజనం వడ్డించడానికి అంగీకరిస్తే మేము భుజిస్తాము, లేకపోతే మరో గృహం చూసుకుంటాము అన్నారు ఋషులు. అనసూయకు మిన్ను విరిగి మీద పడినట్లయింది. తాపసుల విపరీత ప్రార్థనకు విస్తుపోయింది. పతియే దైవంగా నడుచుకునే తాను ఇతరుల ముందు వారు బ్రహ్మర్షులైన ఎలా వివస్త్ర కాగలరు? ఏ విధంగా ఆ అతిథులకు భోజనం పెట్టగలదు? తాను సంకోచించి నిరాకరిస్తే అతిథి పూజకు భంగమవుతుందే. ఇంటికి వేంచేసిన అభాగ్యత స్వయం విష్ణువు అన్నట్టు విష్ణుతుల్యులైన మహానుభావుల అనుగ్రహానికి దూరమవుతాము. విష్ణుతుల్యులైన మహానుభావుల అనుగ్రహానికి దూరమవుతాను కదా అని పరిపరి విధాలుగా చింతించింది.
చివరకు వచ్చిన వారు సామాన్య ఋషులు కారని త్రిమూర్తులే అయ్యుండాలని నిశ్చయించింది. దేవాదిదేవులకు ప్రీతి కలిగించాలి, ఇది తన కర్తవ్యం. తన పాతివ్రత్యం మీద ఉన్న విశ్వాసంతోనే తన భర్త మీద ఉన్న భక్తితోనూ దేవతలనందరినీ తనకు అండగా ఉండమని ప్రార్థించి పవిత్రమైన భర్త పాదోదకాన్ని మంత్రించి ఆ మహర్షులపై చిలికించింది. అంతే, క్షణంలో ఆ ముగ్గురు ముద్దులకే పసిపాపలుగా మారిపోయారు. సృష్టి చేసి చేసి అలసిపోయిన బ్రహ్మ మొదటిసారిగా విశ్రాంతి తీసుకునే అవకాశం వచ్చింది. కనురెప్ప ముయ్యడానికి కూడా వీలు లేకుండా నిరంతరం జగత్తును అన్ని బాధల నుండి రక్షిస్తూ సోలిపోతున్న విష్ణువు కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. పుట్టుకొచ్చే ప్రాణులు పుట్టుకొస్తుంటే తాను అలుసిస్తే జగత్తు ప్రాణులతో క్రిక్కిరిసిపోయి ఊపిరి తీసుకోవడానికి కూడా వీలు కాకపోతుందని లయకార్యములో తలమునకులైన మహేశ్వరుడు లయకార్యములో తల మునకులైన మహేశ్వరుడు ఒకసారి సేద తీర్చుకున్నాడు. దేహదారులు కాగానే దేహ సంబంధమైన ఆకలి దప్పులు పీడించాయి త్రిమూర్తులను. ఏకబిగిని పసివాళ్లుగా ఏడవటం మొదలుపెట్టారు. సతీ అనసూయలో పసిపాపలను చూడగానే మాతృత్వం పొంగి పొర్లింది. శిశువులు ఏడ్పు తల్లి అనసూయలో స్తన్యం ఉబికించింది. ఒక్కొక్క పాపను ఒడిలోకి తీసుకొని తనలో ప్రవహిస్తున్న స్తన్యం ఇచ్చి బుజ్జగించింది. ఋషుల కోరిక ప్రకారం వారు తెలియచేసిన నియమానుసారం పాపలకు ఆకలి తీర్చింది. ముగ్గురు శిశువులు ఆనందంగా స్తన్యం ఆస్వాదించారు. అనసూయామాత చిన్నారులను ఉయ్యాలలో పడుకోబెట్టి జోలపాటలు కూడా పాడింది. ఉయ్యాల ఊపులకు జోలపాట రాగానికి పసిపిల్లలు నిద్రపోయారు. అక్కడ హిమవత్ పర్వతాల చర్యలో అత్రి మహర్షి కఠోర తపస్సు సాగిస్తున్నాడు. చాలా కాలం అయిన తర్వాత భగవంతుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అత్రి మహర్షి, నీ ఇంకా తపస్సు చాలించు, నీ దీక్షకు చాలా సంతోషించాను, నీ అభిష్టం తెలియచెయ్యి, నీ వాంఛితం తీరుస్తాను అని భగవంతుడు పలికాడు. భగవాన్, నా జన్మ తరించింది, మా వంశం కూడా మీ ఆశీస్సులతో పావనమైంది. మీ ప్రసాదంతో అన్ని విధాల సంతృప్తిగా ఆనందంగా ఉన్నాము.
మీ ప్రసాదంతో అన్ని విధాలా సంతృప్తిగా ఆనందంగా ఉన్నాము. మాకు ఒక పుత్రుణ్ణి ప్రసాదిస్తే మా కులవృద్ధి అయ్యి మా పితరుల రుణాన్ని తీర్చుకొన్న వాడినవుతాను. మీ వంటి మహనీయుడైన పుత్రుణ్ణి దయచేయండి స్వామి అని అత్రి నివేదించుకున్నాడు. భగవంతుడు అత్రిభక్తికి సంతసించి, అలాగే నీకు మహాత్ముడైన తనయుడు కలుగుతాడు. నాలాంటి పుత్రుడు కావాలన్నావు. నా వంటివాడు మరొకడుండడు. కనుక నేనే నీకు పుత్రుడుగా జన్మించబోతున్నాను. నన్ను నేను నీకు దత్తత చేసుకుంటున్నాను. మీ వంశములో దత్తాత్రేయుడనవుతాను. నువ్వు సర్వసుఖాలు కీర్తి పొందగలవు అంటూ భగవంతుడు అంతర్ధానమయ్యాడు. ఫలించిన అభిష్టంతో అత్రి గృహోన్ముఖుడయ్యాడు. ఎన్ని రోజులైనా పెనిమిటిలు తిరిగి రాకపోవడంతో ముగ్గురమ్మలు కలవరపడ్డారు. ఏమి జరిగి ఉంటుందని రకరకాలుగా తర్కించారు. చివరకు అనసూయ సాధ్వి దగ్గరికే బయలుదేరారు. అత్రి ఆశ్రమం చేరుకున్నారు. ఉయ్యాలలో కేరింతలు కొడుతున్న పాపలను చూచారు. జరిగిందంతా తేటతెల్లమైంది. సతీ అనసూయకు తాము ఆవిడ మీద అసూయతో చేసిన పనికి క్షమాపణలు తెలియచేసుకున్నారు. తమ పతులను తిరిగి ప్రసాదించమని ముగ్గురమ్మలు అనసూయను కోరారు. అనసూయ తనివితీరా పాపలను చివరిసారిగా ముద్దాడి వారిపై మంత్రోదకాన్ని చిలకించింది. తక్షణం త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. అనసూయ త్రిమూర్తులకు వారి రాణులకు ప్రణామం చేసుకొని వారి చుట్టూ ప్రదక్షిణం చేసుకున్నది. త్రిమూర్తులనే పాపలు బాబులుగా పాలిచ్చి సాకిన తన జీవితం సఫలమైందని పలికింది. అమ్మా అనసూయ, నీ పతివ్రత దీక్షకు మేమంతా సంపూర్ణంగా తృప్తి చెందాము. ఈ జగత్తుకే నీవు ఆదర్శ సతీమణివి. నీ కీర్తి ఆచంద్రార్క్యం నిలిచిపోయింది. పుత్ర సంతతికై ఎదురు చూస్తున్న మీ దంపతులకు మేము ముగ్గురం ఒక్కరై ఈ భిన్నత్వంలోని ఏకత్వానికి నిదర్శనంగా కుమారుడుగా జన్మిస్తాము. మొదట నిన్ను అమ్మా అని సంబోధించాము. తర్వాత నువ్వు అమ్మవై మాకు సన్యమిచ్చి సాకావు. అందుకే మమ్మల్ని మేము మీకు దత్తత ఇచ్చుకుంటున్నాము, దత్తుడునవుతాము. శ్రీ మహత్యాన్ని శ్రీ మూలమిదం జగత్తు అని చాటి చెప్పడానికే మేము వచ్చాము. ఎత్ర నార్యః ప్రపూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడే దేవతలు ఆనందంతో నెలవై ఉంటారని నిరూపించడానికే వచ్చాము మేము. అనసూయ అనర్థాలకు మూల కారణము. అసూయ ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడే దేవతలు ఆనందంతో కొలువై ఉంటారని నిరూపించడానికే వచ్చాము మేము. అసూయ అనర్థాలకు మూల కారణం. అసూయతో వచ్చి తల్లివయ్యి అనసూయవైన నిన్ను వివస్త్ర చేసినందుకు ఫలితంగా వివస్త్రంగా, నగ్నంగా, అవధూతగా జీవిస్తాము. శ్రీమూర్తిని అవమానించడానికి వచ్చినందుకు ప్రతిగా ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ ప్రతి వనితను తల్లిగా గౌరవిస్తాము, ప్రతి వనితను తల్లిగా గౌరవిస్తాము అంటూ అనసూయను త్రిమూర్తులు దీవించారు. అదే సమయానికి అత్రి మహర్షి కూడా అక్కడకు చేరుకున్నాడు. జరిగిన వృత్తాంతాన్ని తెలుసుకొని త్రిమూర్తులకు తాను కూడా నమస్కరించాడు. తర్వాత త్రిమూర్తులు తమ తమ పత్నులతో తమ లోకాలకు వెళ్ళిపోయారు. సృష్టాది నుండి భగవంతుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదత్మానాం సృజామ్యహం అని పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని దుష్ట శిక్షణార్థం శిష్టరక్షణార్థం ఎన్నో మార్లు అవనిపై అవతరించాడు. త్రేతాయుగములో సజ్జనులు దుర్జనులు వేరువేరు ప్రదేశాలలో ఉండేవారు. అందుచేత దుష్టులను విడిగా సంహరించడం సులభమైంది. ద్వాపరయుగం వచ్చే సమయానికి పుణ్యాత్ములు పాపులు విడివిడిగా దూరంగా కాక ఒకే కుటుంబంలోనే ఒకే చోట ఉండేవారు. అప్పుడు పాపులను దండించటం కష్టమైనా భగవంతుడు దుష్ట సంహారం చేశాడు. కానీ ఈ కలియుగములో ఒకే స్థలములోనే కాక ఒకే దేహములో దుష్టభావాలు సద్భావాలు చోటు చేసుకొని ఉండడం వలన, అందులోనూ దుష్టభావాలు ఎక్కువగా ఉండడం వలన దుష్ట నిర్మూలనకు అవకాశమే లేదు. భగవంతుడు దుష్ట సంహారం చేస్తే ఇక మిగిలేవారే ఉండరు. అందుచేత పాపుల శిక్షణ కాక వారి మానసిక పరివర్తనకై భగవంతుడు సద్గురువు జగద్గురువుగా ప్రేమను జ్ఞానాన్ని ఆయుధాలుగా స్వీకరించి దత్తాత్రేయుడుగా అవతరించాడు. మార్గశీర్ష శుద్ధ చతుర్దశి నాడు త్రిమూర్తులు తాము ఒక్కరయ్యి దత్తాత్రేయుడుగా పుణ్యదంపతులు అత్రి అనసూయులకు కుమారుడుగా జన్మించారు.
త్రిమూర్తులు అత్రి మహర్షికి తమను తాము దత్తం చేసుకొనడం వలన దత్తుడని, అత్రికుమారుడు కావడం వలన ఆత్రేయుడని పిలువబడుతూ దత్తాత్రేయుడైనాడు. దత్తత పోయిన త్రిమూర్తులు కనుక దత్తాత్రేయుడు అని కూడా భక్తులు పిలిచేవారు. మూల దైవతాల జ్ఞాన వైరాగ్య శ్రీ గుణాలను పుణికిపుచ్చుకున్న భిన్నత్వంలోని ఏకత్వాన్ని, సామరస్యాన్ని తనలో ఇముడ్చుకున్నాడు దత్తాదేవుడు. తండ్రి అత్రి యొక్క త్రిగుణాతీత తత్వాన్ని, తల్లి అనసూయ యొక్క అనసూయ రాహిత్య తత్వమైన ప్రేమను తన సొంతం చేసుకొని సర్వజగత్తు ఉద్ధరార్థం ఎక్కడ పిలిస్తే అక్కడ ప్రత్యక్షమవుతూ అందరినీ సన్మార్గములో నడిపిస్తూ యుగ యుగాల నుండి దత్తదేవుడు రక్షిస్తున్నాడు. దత్తాత్రేయుడు సర్వమత సమ్మతుడైన దైవం. దత్తాత్రేయుడు సర్వమత సమ్మతుడైన దైవతం. వైష్ణవులకు, శైవులకు, శాక్తేయులకు తానొక్కడే దేవుడే. శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణువే అని హిందువులందరినీ ఏకం చేశాడు. గురుబ్రహ్మ గురువిష్ణుం గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని జ్ఞానం మూర్తీభవించిన గురుతత్వాన్ని చాటి చెప్పాడు. కలియుగములో గురువును మించిన పరదైవం లేదని, దైవ అనుగ్రహానికి కూడా గురు అనుగ్రహం అవసరమని ప్రకటించాడు. అసూయ అన్ని అనర్థాలకు మూలమని, త్రిమూర్తులు కూడా అసూయ వలన శక్తిహీనులైనారనే దానికి నిదర్శనంగా నిలిచాడు. తల్లి అలాంటి శ్రీమూర్తిని వివస్త్రగా చేసినందుకు ప్రాయశ్చిత్తంగా తాను దిగంబరుడైనాడు. శ్రీ పవిత్రత పాతివ్రత్యము జగత్తుకు ఆయువు పట్టని ఎలుగెత్తి చెప్పిన అవతారం దత్తావతారం. జ్ఞానదేవ కైవల్యం, జ్ఞానం మాత్రమే మోక్షానికి త్రోవ, మరేదీ కాదు. జ్ఞానం అందరికీ వీలు కానిది. మహాభక్తుడైన ప్రహ్లాదుడు దత్తస్వామిని దర్శించి ఆయనను జ్ఞానభిక్ష వేడి జ్ఞాని అయి తరించాడు. కలియుగ ప్రజలు శక్తిహీనులు, బుద్ధిహీనులు కావడంతో వారు తరించడానికి ఎంతో శ్రమపడవలసి ఉంది. దత్తదేవుడు భక్తులను అతి కఠిన పరీక్షలకు లోను చేసి అందులో ఉత్తీర్ణులైన వారి కోరికలు తీర్చి రక్షిస్తాడు.
దత్తదేవుడు భక్తులను అతి కఠిన పరీక్షలకు లోను చేసి అందులో ఉత్తీర్ణులైన వారి కోరిన కోరికలు తీర్చి రక్షిస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రధానాయుధమైన సుదర్శన చక్రదేవుడు ఒకప్పుడు అహంకారంతో రాక్షసంహారం మొదలైన ఘనకార్యాలన్నీ తాను చేస్తుండగా వాటి కీర్తి మాత్రం విష్ణువు కాజేస్తున్నాడు అని ఆయనతో వివాదపడ్డాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మన ఇద్దరి బలాబలాలు తేల్చుకుందాం, భూమి మీద పుట్టు అన్నాడు. అలాగే సుదర్శనుడు మహిష్మతీ నగర ప్రభువైన కృతవీర్యుడికి యాజ్ఞవల్క మహర్షి వరం వల్ల కార్తవీర్యార్జునుడు అనే పేర కుమారుడుగా జన్మించాడు. కానీ 1000 అంచులనే 1000 చేతులు గల సుదర్శనుడు 2 చేతులు అవి కూడా అవిటిగా పుట్టాడు. అతడు పెద్దవాడైన తర్వాత తన అంగవైకల్యం పోగొట్టుకునేందుకయ్యి సహ్యాద్రి పర్వతాలపై తపోనిష్ఠుడై ఉన్న దత్తప్రభువుని ఆశ్రయించాడు. ప్రభువు పెట్టిన అనేక కఠిన పరీక్షలలో ఉత్తీర్ణుడయ్యి ఆయన అనుగ్రహం సంపాదించాడు. ప్రభువు కరుణించి వరాలు కోరుకోమన్నాడు. కార్తవీర్యుడు ప్రభువు ఎడల నిశ్చల భక్తి, ధర్మనిష్ట, సహస్రబాహువుల అజేయత్వం, చివరకు భగవంతుడి చేతిలోనే మృత్యువు వరాలుగా కోరుకున్నాడు. ప్రభువు అలాగే అని అనుగ్రహించాడు. కార్తవీర్యుడు సహస్రబాహువయ్యి చక్రవర్తి అయ్యి ధార్మికుడయ్యి తన రాజ్యములో ధర్మాన్ని నాలుగు పాదాల నడిపించాడు. త్రిలోక విజేత అయిన రావణాసురుడిని కూడా జయించి చెరలో పెట్టాడు. ఇక చివరి వరమైన భగవంతుడి చేతిలో మృత్యువు అనే వరం నెరవేరవలసి వచ్చి తన పూర్వపు అహంకారము ప్రకోపించి విష్ణువు అవతారమైన పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని మహర్షిదైన కామధేనువును దౌర్జన్యంగా అపహరించాడు. ఫలితంగా పరశురాముడి చేత సంహరింపబడి తిరిగి సుదర్శనదేవుడయ్యి నిగర్వుడయ్యి శ్రీ మహావిష్ణువ సేవ చేసుకున్నాడు. కార్తవీర్యుడి కొడుకులు తమ తండ్రి వదకు ప్రతీకారంగా అదును చూసి పరశురాముడి తండ్రి అయిన జమదగ్నిని హత్యగావించారు. దానితో క్రోధాదృప్తుడైన పరశురాముడు నిఖిల క్షత్రియ సంహారం గావించి భూమిని రక్త సముద్రములో ముంచివేశాడు. తర్వాత ఆ పాప పరిహారార్థం దత్తప్రభువుని ఆశ్రయించాడు. ప్రభువు కరుణించి ఆయనచే రేణుకాయజ్ఞం చేయించి ఆయనను పాప విముక్తుడిని గావించాడు. పూర్వకాలములో దక్షిణామూర్తిగా యోగులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించిన ఈశ్వరుడు మళ్లీ దత్తదేవుడుగా పరశురాముడికి త్రిమూర్తి మళ్ళీ దత్తదేవుడుగా పరశురాముడికి త్రిపుర రహస్యం, గోరఖనాథుడికి గురుగీత ఉపదేశించాడు. కోరిన వారికి కొంగు బంగారంగా నిలిచి భుక్తిని ముక్తిని అనుగ్రహిస్తున్నాడు. దత్తదేవుడు 4 యుగాలలోనూ ఉండే దైవం. భక్తుల అభిష్టం ప్రకారం ఆయా రూపాలతో దర్శనమిస్తాడు. సహ్యాద్రి పర్వతంపై, గిర్నార్ గిరిపై, దేవగిరి పర్వతంపై తిరుగుతున్న దత్తదేవా శరణు రక్షించమని వేడుకుంటే తక్షణం ఎక్కడైనా ప్రత్యక్షమయ్యి భక్తులను అక్కున చేర్చుకుంటాడు. శ్రద్ధలేని, భక్తి లేని చంచల చిత్తులకు అందకుండా ఉండటానికయి బాలోన్మత్త పిశాచవత్తు అన్నట్టు సురపానంలో మునిగి తేలుతున్న పంచముడుగా, స్త్రీ సాంగత్యంతో కామ పంకములో కూరుకుపోయిన పతీతుడుగా, బొడ్డులో చురకదోపుకొని కావిడిలో మాంసం పెట్టుకొని తిరిగే కటికివాడుగా కనపడి భక్తులు కాని వారిని దూరంగా తరుముతాడు. అచంచల భక్తి, చెదరని పట్టుదల గల వారికి సహజమైన శుద్ధ బుద్ధ నిర్మల రూపంతో దర్శనమిస్తాడు. దత్తదేవుడు పేదల, ధనికుల, పండితుల, పామరులు, బాలురు, వృద్ధులు, హిందువులు, సిక్కులు, మహమ్మదీయులు అందరినీ భక్తులుగా చేసుకున్నాడు. అందరి చేత ఆరాధింపబడుతున్నాడు. ఓం తత్సత్. శ్రీ భగవాన్ దత్తాత్రేయ దివ్య చరిత్ర సంపూర్ణం.